లంచం డిమాండ్ చేస్తున్నారని అందిన ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు మంగళవారం అంతర్గాం మండల తహసీల్దార్ కార్యాలయంపై దాడులు నిర్వహించారు. లంచం డిమాండ్ చేసినట్లు ప్రాథమిక విచారణలో తేలడంతో ఏసీబీ అధికారులు తహసీల్దార్ను అదుపులోకి తీసుకోగా ఆర్ఐ శ్రీధర్ అధికారులను చూసి పరారైనట్లు తెలిసింది. ఇక వివరాల్లోకి వెళ్తే, గత నెల ఇరవై ఏడవ తేదీన లింగాపూర్ నుండి అంతర్గాంకు ఆలకుంట మహేష్ అనే వ్యక్తి ట్రాక్టర్లో ఇసుక తరలిస్తుండగా అంతర్గాం ఎస్ఐ వెంకటస్వామి పట్టుకొని వాహనాన్ని తహసీల్దార్ కార్యాలయానికి తరలించారు. దీనికి ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానా విధించడంతో ఈ నెల పద్నాలుగవ తేదీన మహేష్ జరిమానా మొత్తాన్ని డీడీ రూపంలో చెల్లించాడు. అయితే డీడీని స్వీకరించిన ట్రాక్టర్ను రిలీజ్ చేయడానికి తహసీల్దార్ లక్ష రూపాయల లంచం డిమాండ్ చేసినట్లు మహేష్ ఆరోపించారు. ఆర్ఐ శ్రీధర్ ద్వారా డిమాండ్ చేసిన లక్ష రూపాయల మొత్తాన్ని చెల్లించుకోలేనని మహేష్ ప్రాధేయపడగా తొలుతగా యాభై వేలు, ఆ తర్వాత ఇరవై ఐదు వేలు, తుదకు పన్నెండు వేల రూపాయలు లంచం చెల్లించాలని ఆర్ఐ శ్రీధర్ సూచించినట్లు తెలిపారు. ఈ క్రమంలో ఆర్ఐ వేధింపులు తట్టుకోలేక మహేష్ ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. దీనిపై మంగళవారం ఏసీబీ అధికారులు విచారణకు రాగా అధికారులు రాకను గమనించిన ఆర్ఐ శ్రీధర్ పరారయ్యాడు. ప్రాథమిక విచారణ జరిపిన ఏసీబీ అధికారులు తహసీల్దార్ను అదుపులోకి తీసుకున్నట్లు తెలియవచ్చింది.
లింగపూర్ గ్రామంలో బండి దొరికింది సార్. ఎస్ఐ గారికి దొరికితే ఎంటీ బండి తీసుకువచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టిండు సార్. పెట్టి బ్యాండ్ కేసు రాసి బ్యాండ్ ఓవర్ చేసిండు సార్. మన మండలం రామగుండం రామ మండలంలో తీసుకొచ్చి ఎంఆర్ఓకి అప్పచెప్పిండు సార్. అప్పచెప్పి బ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు సార్. చేసుకున్నాలే మళ్ళీ రెండు రోజులు గ్యాప్ ఇచ్చి ఫైల్ ఎంఆర్ఓ ఆఫీస్కి పంపించిన, రిలీజ్ ఆర్డర్ తీసుకోరా అని చెప్పి ఎస్ఐ గారు చెప్పిండు సార్. పోయినాలే ఇక్కడ తహసీల్దార్ దగ్గరకు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వచ్చినాలే ఎంఆర్ఓ లక్ష రూపాయల పైన అని చెప్పి నాతో మాట్లాడింది సార్. మాట్లాడినాలే బతిలాడినా సార్, రిక్వెస్ట్ చేసిన సార్. రిక్వెస్ట్ చేస్తే డెబ్బై ఐదు వేలు అన్నాడు సార్. మళ్ళీ రిక్వెస్ట్ చేసిన సార్. రోజు రిక్వెస్ట్ చేసుకుంటా దండం పెట్టుకుంటా కాళ్ళు మొక్కుంటా రిక్వెస్ట్ చేస్తే యాభై వేలు అన్నాడు సార్. యాభై వేలు అన్నట్టుగా అస్సలు వింటలేడు సార్. ఎంత చెప్పినా కానీ దండం పెడతా కాళ్ళు మొక్కుతా అస్సలు వింటలేడు సార్. వింటకపోతే దారంలో సేవరాను పన్నెండు వేలు మాట్లాడిందంట సార్. మాట్లా దారంలో సేవరం పన్నెండు వేలు కడితే ఆయన నేను పన్నెండు వేలు కట్టినా మహేష్, నేను మాట్లాడతా అంటే అని చెప్పి అన్నాడు సార్. ఆర్ఐ అప్పుడే వచ్చి మండల ఆఫీస్కి మళ్ళా సారు కలిస్తే ఆర్ఐని పిలిపించి మాట్లాడుపో అని చెప్పి ఆర్ఐతో అన్నాడు సార్. ఆర్ఐ వచ్చి అంటే దారంలో సేరం పన్నెండు వేలు ఇచ్చిండు, నువ్వు అదే తీసుకొని రాపా అని చెప్పి దారంలో సేరం పేరు చెప్పి పన్నెండు వేల రూపాయలు నా దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది సార్. ఇరవై ఐదు వేల డీడీను పన్నెండు వేల రూపాయలు తీసుకోవడం జరిగింది సార్.
జరిగింది.
లక్ష రూపాయలు డీడీ కట్టుకొని వచ్చినారుగా పైన డెబ్బై వేలు లక్ష రూపాయలు అని చెప్పి అంటారు, లేకుంటే పైసలు తీసుకురమ్మంటారు సార్ ఎంఆర్ఓ సార్. తీసుకురమ్మంటే అప్పుడు బాధ నా మనసుకు బాధ అనిపించి ఇక బండి విడిచిపెట్టుకుంటా నాకు చేసుకుంటే బతికేటోళ్ళం, అదే బండి లోపల వినాలే మేము బతకలేము, ఇక నేను చచ్చిపోయి ఏదన్నా తాగి చచ్చిపోతా అని చెప్పి నా మనసుకు అనిపించింది సార్. బాగా ఆలోచించి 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 చేసే వరకు నాకు ఏసీపీ సార్ అని ఇట్లా లంచం ఇస్తే పట్టుకునేటోళ్ళు ఉంటారని చెప్పి నా మనసుకు తగిలింది సార్. డబల్ పది ఎనిమిదిలకు ఫోన్ చేసి ఏసీపీ సార్ నెంబర్ కనుక్కోవడం జరిగింది సార్. కనుక్కున్న వాళ్ళే సారు మాట్లాడడం జరిగింది. జరుగుతుంటే ఏసీపీ సార్ ఏమన్నాడంటే నీకు న్యాయం చేస్తా బాపు అని చెప్పి మాట్లాడిండు. మాట్లాడి ఇది చేసిండు సార్.